My dear aspirants, welcome to the Bvm studies YouTube channel. మన యూట్యూబ్ ఛానల్లో ఏపీ హిస్టరీకి సంబంధించి BSL హనుమంతరావు సార్ క్లాసెస్ని ఫ్రీగా యూట్యూబ్లో అందించడం జరుగుతుంది. మనం ఇంతకుముందు క్లాసులో శాతవాహనులకు సంబంధించి డిస్కస్ చేసాం. ఇప్పుడు శాతవాహనులకి సంబంధించి కులం, శాతవాహనుల కులం అనేది ఏమిటి అనేది మనం ప్రస్తుతం డిస్కస్ చేద్దాం. శాతవాహనులకు సంబంధించి ప్రతిదీ కూడా మనం ఏంటంటే చాలా క్షుణ్ణంగా వెళ్తున్నామండి. BSL హనుమంతరావు సార్ పుస్తకంలో ఏటి చెప్పారు అనేది ప్రతిదీ పిన్ టు పిన్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆ పుస్తకానికి అంత ప్రాముఖ్యత ఉందన్నమాట. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే శాతవాహనులు ఏ కులానికి చెందినవారు అనేది మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. చూడండి, మొదటి పాయింట్లో ఏం చెప్తున్నారంటే శాతవాహనులు బ్రాహ్మణుల, క్షత్రియుల, శూద్రుల ఏ కులం వేరు. మనకి ప్రతిదీ శాతవాహనులకు సంబంధించి ప్రతిదీ కూడా చాలా కాంట్రవర్షియల్ విషయంగా వెళ్తుందండి. ఒక విషయం, వీళ్ళు బ్రాహ్మణులు ఎందువలన, బ్రాహ్మణులు కాదు అని ఎందువలన, ప్రతిదీ కూడా చాలా వివరణాత్మకంగా వెళ్తుందన్నమాట. అయితే ఎందువల్ల అవుతుంది, కాకపోవడానికి కారణాలు కూడా మనం చెప్పుకుంటూ వెళ్తున్నాం అనమాట. వీళ్ళు బ్రాహ్మణులు ఎందుకంటే ఇక్కడ చరిత్రకారులు ఒక అంశాన్ని నిర్ణయించేటప్పుడు అన్ని కోణాల్లో ఆలోచించుకొని అందరూ ఒక డెసిషన్ ఏకతాటిపైకి వచ్చి అప్పుడు నిర్ణయిస్తారండి వీళ్ళు ఏ కులము అనేసి. ఇక్కడ ఏ వ్యక్తి కూడా వై వైద్యాన్ని చెప్పినా ఇంకో వ్యక్తి ఆ ఎందుకు అవుతుంది, ఎందుకు కావట్లేదని రీజన్లు కూడా చెప్పాల్సి ఉంటుంది. ఈ పుస్తకంలో కూడా అలాగే రీజన్లు ఎందుకు అవుతుంది, ఎందువల్ల అవ్వట్లేదు, ప్రతిదాన్ని కూడా క్షుణ్ణంగా వివరించడం జరిగింది పుస్తకంలోని. ఇప్పుడు చూడండి, బ్రాహ్మ శాతవాహనులు బ్రాహ్మణులు అనడానికి మనకి దొరికిన ఆధారాలు ఏంటి చూద్దాం. చూడండి, మొదటి శాతకర్ణి వైదిక క్రతువులు చేశాడండి. అంటే మొదటి శాతకర్ణి మనకు తెలుసు, మొదటి శాతకర్ణి రాజుగారు అతను వైదిక క్రతువులు వైదిక క్రతువులు బ్రాహ్మణులు ఎక్కువ నిర్వహిస్తారనమాట. ఆ క్రతువులు నిర్వహించడం వల్ల వీళ్ళు బ్రాహ్మణులు అనడానికి ఒక ఆధారం అండి. అలాగే గౌతమి బాలశ్రీ గారు వేసిన నాసిక్ శాసనంలో ఏడు చెప్తుందంటే ఆవిడే గారు గౌతమి పుత్ర శాతకర్ణి కటండి ఆగమ నిలయుడని, క్షత్రియ దర్పమాన వర్ధనుడని, ఏక బ్రాహ్మణుడని మనకు ఆ నాసిక్ శాసనంలోని గౌతమి బాలశ్రీ గారు వేసిన నాసిక్ శాసనంలోని మనకి ఏక బ్రాహ్మణుడు అని వర్ణించడం జరిగిందండి. అందువల్ల ఇది కూడా వాళ్ళు బ్రాహ్మణులే అని చిన్న ఆధారం అనమాట, ఇదొక ఆధారం. అలాగే శాతవాహనుల్లో కొంతమంది రాజులు ఉన్నారు కదండి, శాతవాహనుల రాజుల్లో కొంతమంది వాళ్ళు బ్రాహ్మణుల యువతలను పెళ్లి చేసుకున్నారండి. బ్రాహ్మణుల యువతలు పెళ్లి చేసుకోవడం వల్ల వీళ్ళు బ్రాహ్మణులు అని కూడా మనకు ఒక ఆధారం అంట. ఇవన్నీ ఈ మూడు సోర్సెస్ బట్టి మనం ఏం చెప్పుకుంటారు ఇక్కడ, ఈ కారణాల రీత్యా వీళ్ళు బ్రాహ్మణులు అనేసి హండ్రెడ్ పర్సెంట్ కన్నా గట్టి అభిప్రాయం అయితే ఉంది ఇక్కడ. అంటే ఇది ఒక నమ్మొచ్చు అన్నట్టుగా ఒక ఫీలింగ్ వెళ్తుందన్నమాట. అంటే బ్రాహ్మణులు అయ్యి ఉండొచ్చు అనేసి.
ఇక నెక్స్ట్ పాయింట్లో చూడండి, ఇక్కడ ఏంటి చెప్తుంది, గౌతమి బాలశ్రీ తనని ఎలా చెప్పుకున్నారంటే ఆవిడ రాజర్షి పత్నిగా చెప్పుకున్నారనమాట. గౌతమి బాలశ్రీ గారు ఆవిడని ఎలా కీర్తించుకున్నారు, రాజర్షి పత్ని. అందువల్ల చాలామంది అంటున్నారు వీళ్ళు క్షత్రియులు, ఆవిడ చెప్పిన ఆ మాట బట్టి వీళ్ళు క్షత్రియులు అని కొంతమంది వాదిస్తున్నారు. ఇప్పుడు మన అసలు సిసలైన మ్యాటర్లోకి వెళ్దాం. వీళ్ళు శూద్రులు. మనకెవరంటే శాతవాహనులు శూద్రులు అనడానికి మనకి ఆధారాలు ఏంటి? ఇదేనండి అసలైన నిజం. ఏంటంటే శాతవాహనులు శూద్రులు. శాతవాహనులు శూద్రులు అనడానికి మనకి ఏటేటి ఆధారాలు ఉన్నాయంటే చూడండి, వైదిక వాజ్మయంలో, అంటే వైదిక వాజ్మయం అంటే వైదిక రచనలు అండి. అక్కడ వాజ్మయం అంటే ఏంటి కదా, రచనలు. అప్పుడున్న గ్రంథాల రచనలు బట్టి ఏడు చెప్తున్నారు, ఆంధ్రులని అనార్యులు అని చెప్పిందండి. అనార్యులు అంటే ఏంటంటే ఆర్యులు అంటే పూజ్యులని, గొప్పవారనేసి మనకు తెలుసు. అనార్యులు అంటే వీళ్ళకి కొద్ది వరకు వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళకి కొద్దిగా ఏం తెలియదు, వీళ్ళు మొరటోలు, వీళ్ళు అడవులంటే తిరుగుతూ ఉంటారు, వీళ్ళకి ఎక్కడా కూడా మనం ఆ ఉత్తరాదితో పోలిస్తే వీళ్ళు కొద్దిగా వాళ్ళతో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా వెనకబడిన జాతి, వీళ్ళకి ఏమీ తెలియని ఒక దెయ్యాల్లా చూసిన బాధ్య అనుకుంటాను రెండాలు. ఆ వాగ్మయంలో కూడా అలాగనే ఉంది, వీళ్ళు అనార్యులు అని చెప్పారనమాట. ఇటీవల కాలంలో ఏంటంటే శాత అనే పదానికి కన్నడంలోనటండి, అంటే కన్నడ భాషలోని ఈ శాత అనే పదానికి ఏంటని అర్థం ఉందంటే హలికుడు అని అర్థం ఉందండి. మీకు హలికుడు అంటే ఎవరంటే వ్యవసాయం చేసిన వారిని హలికులు అని పిలిచేవారు అనమాట. ఇప్పుడు మనం వ్యవసాయం చేసిన వారు ఎవరండి? శూద్రులు, శూద్రవర్ణముల వారే వ్యవసాయం చేసేవారు ఆ రోజుల్లోనే. ఈ రోజుల్లో కూడా మనం వెనకబడిన వర్గాలు మనమే చేస్తున్నాం వ్యవసాయం. వీళ్ళు హలికులు అంటే వ్యవసాయం చేసిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఆ ఆ రోజుల్లో ఉపయోగించిన పదం టెక్నికల్ వర్డ్ ఏంటంటే హలి, హలికుడు అని వర్ణించేవారు అనమాట. అందువల్ల కన్నడ భాషలో శాత అనే పదానికి ఏంటంటే హలికుడు అనే అర్థం ఉందటండి. అలాగే శాలివాహన అనే పదానికి ఏంటంటే వరి బండి అని ఒక, దీనికి కూడా వరి బండి అని అర్థం ఉందన్నమాట శాలివాహన అనే పదానికి. దాన్ని బట్టి అంటే ఈ మాట సైతం కూడా మనకి ఏంటంటే వ్యవసాయదారులే సూచిస్తుంది. వ్యవసాయదారులు కాబట్టి వీళ్ళు కూడా శూద్రులు అనేదానికి ఇది కూడా ఒక బలమైన ఇదనమాట. నెక్స్ట్ చూడండి, జైన రచనల ప్రకారము వీరి మూల పురుషుడు బ్రాహ్మణ యువకుడికి శూద్ర స్త్రీకి జన్మించినట్లుగా మనకేంటి చెప్తున్నాయంటే జైన రచనలు చెప్తున్నాయన్నమాట. ఏటండి, వీళ్ళు మూల పురుషుడు ఎవరైతే ఉన్నారో ఆ మూల పురుషుడట బ్రాహ్మణ యువకుడికి శూద్ర స్త్రీకి జన్మించినట్లు మనకి ఏటి ఆధారం అంటే జైన రచనలు చెప్తున్నాయన్నమాట. అలాగే కథా సరిత్సాగరంలోని మనకి దీపకర్ణి అనే ఒక కథ ఉందన్నమాట. ఎందులోని కథా సరిత్సాగరం అనే గ్రంథంలోని దీపకర్ణి అనే కథ ఉందన్నమాట.
దీన్ని బట్టి ఏంటి చెప్తున్నారు, వీరి మూల పురుషుడు సాతుడు అనే యక్షునికి బ్రాహ్మణ స్త్రీకి జన్మించినట్లు చెప్తుంది. ఇక్కడేమో ఇంకొక కులాన్ని ఇంకొక కులాన్ని అంటే ఇప్పుడు స్త్రీ బ్రాహ్మణ మతం అయింది. ఇప్పుడు అంతకుముందు స్త్రీ శూద్ర మతం, ఇప్పుడు స్త్రీ బ్రాహ్మణులు అనమాట. బ్రాహ్మణ స్త్రీకి శూద్ర పురుషుడికి జన్మించిన వారే వీడు మూల పురుషుడు జన్మించాడనేసి మనకి దేని ద్వారా తెలుస్తుంది? కథా సరిత్సాగరంలోని దీపకర్ణి అనే కథ ద్వారా తెలుస్తుంది. మీకు ఇండైరెక్ట్ కూడా కావచ్చు, దీపకర్ణి కథ అనేది కింది ఏ గ్రంథంలో ఉందంటే కథా సరిత్సాగరంలో ఉంది. కథా సరిత్సాగరంలోని శాతవాహనులకు సంబంధించిన మూల పురుషుడి వివరాలు ఉన్నాయి. ఆ మూల పురుషుడు అనే వ్యక్తి మనకి బ్రాహ్మణ స్త్రీకి యక్షకునికి అంటే సాతుడు అనే యక్షకునికి జన్మించాడని చెప్పిందనమాట. ఇక ఆ నెక్స్ట్ పాయింట్, ఈ రెండు కథలు మనం గమనిస్తే ఏడు చెప్పి సూచిస్తున్నాయి. ఈ రెండు కథలు మనకి ఏ ఈ రెండు కథలు మనకి ఏటి నిర్ణయిస్తున్నాయి అని మనం ఒక్కసారి గమనిస్తే మనకి జాతి సాంకర్యాన్ని నిర్ణయిస్తున్నాయి అన్నమాట. జాతి సాంకర్యం అంటే ఏంటంటే ఒక కులం ఇంకొక కులం కలిసిపోవడం అన్నమాట. అంటే ఆ టైంలో మనకి మతాలు, ఆ మతాలు మనకి శూద్రులు, క్షత్రియులు, ఆ తర్వాత వైశ్యులు, బ్రాహ్మణులు వీళ్ళందరూ ఉన్నారు కదండి. గట్టిగా లేదండి ఆ టైంలో. అంటే ఇంక అప్పుడప్పుడే ఈ కుల వ్యవస్థ అనేది ఒక రకంగా ఈ మా ఏర్పడుతుందన్నమాట. ఈ కుల వ్యవస్థ అనేది అలాగనేసి వేర్లు నాటేసి లేదనమాట దక్షిణాపదంలోనే. మామూలుగా ఉంది అప్పుడు, పెద్ద పట్టించుకునే ఇది లేదనమాట. పర్వాలేదు, ఇంకా అంత అహంకారం పెరిగిపోలేదు, ఇంకా ఆ స్థితిలోకి వెళ్ళలేదు. ఇంకా మొత్తం ఇంక అప్పుడప్పుడే కుల వ్యవస్థ ఇంకా ఏర్పడిన సందర్భాలే. అందువల్ల ఒక కులానికి సంబంధించిన పర్వాలేదు, ఆ కులంలో ఈ కులంలో కూడా పెళ్ళిళ్ళైనా జరుగుతున్నాయి అన్నమాట ఆ టైంలోనే. దీన్ని బట్టి మన BSL హనుమంతరావు గారు ఇవి వీటిని బట్టి ఎలా నిర్ణయించారంటే, శాతవాహనులు స్థానిక అనార్య జాతి వారై వ్యవసాయాన్ని వృత్తిగా చేస్తూ ఆ తరువాత బలవంతులయ్యారనమాట. బలవంతులై పాలక వర్గంలో ప్రవేశించి ఉంటారని మన BSL హనుమంతరావు సార్ నిర్ణయించడం జరిగింది. అందువల్ల మనకి శాతవాహనులు శూద్రులు అనడానికి మనకి సరైన ఆధారం అయితే ఉంది. ఇది శాతవాహనులు శూద్రులు అనేది ఫిక్స్ అయిపోండి. ఎందుకంటే వీళ్ళు మొదటి వ్యవ అనార్య జాతి, వ్యవసాయం చేసుకొని వాళ్ళు బలవంతులయ్యి ఆ తరువాత పాలక వర్గంలో మెల్లగా ప్రవేశించి ఆ తరువాత స్వతంత్రం సాధించి ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని క్రియేట్ చేశారనమాట. వీళ్ళు శాతవాహనులు మొదటి రాజులు సాంఘిక ఉన్నతి కోసం జైన మతాన్ని అవలంబించారు. ఎందుకంటే ఆ రోజుట్లోని మతాలు, ఈ జైన మతం, బౌద్ధ మతాల్లోని ఏంటంటే అందరూ సమానమేనండి. అక్కడ నువ్వు బ్రాహ్మణుడివా, క్షత్రియుడివా, శూద్రుడివా అని తేడాలు ఏమీ ఉండవు. మతాన్ని స్వీకరించిన వాడు ఎవడైనా ప్రతి ఒక్కడూ సమానమే. అందువల్ల ఈ మతాలను స్వీకరించి సాంఘికంగా ఉన్నత పొందారనమాట. అంటే సాంఘిక ఉన్నత అంటే కొద్ది ప జనాల్లో ఒక గౌరవ ఆమోదం అన్నమాట. ఈ ఆమోదాన్ని పొందడం కోసం ఈ మతాలు స్వీకరించారు అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక శాతవాహనుల కాల నిర్ణయం ప్రతి దానికి కూడా మనకు ఒక కాంట్రవర్షియల్ థియరీలు అయితే ఉన్నాయండి. శాతవాహనులకు సంబంధించి ప్రతిదీ కూడా భిన్న వాదనలతో వెళ్తుంది. ఫైనల్గా మనకి శాతవాహనులు ఎవరు అనేది మనకి లాస్ట్లో క్లారిటీగా వస్తూ ఉంటుంది. క్లాస్ని లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. ఇప్పుడు శాతవాహనుల కాల నిర్ణయం గురించి మనం డిస్కస్ డిస్కస్ చేద్దాం. శాతవాహనులు శాతవాహనుల పరిపాలన ఏ కాలం నుండి ఏ కాలం వరకు జరిగింది అనేది చరిత్రకారులోనే ఏంటంటే భిన్న భిన్న అభిప్రాయాలు, ఎవరు కూడా క్లారిటీ అనేది లేదు. చాలామంది ఒక్కొక్క రకం ఒక్కొక్క థియరీ చెప్తున్నారు అనమాట. దీనికి చెప్పడానికి కారణం ఏంటి, ఇన్ని ఎన్ని రకాలుగా చెప్పడానికి స్టాండర్డ్గా ఒకలా చెప్పవచ్చు కదా అంటే, కారణం ఏంటంటే పురాణాల్లో సమాచారంలోని డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారండి సమాచారం. చాలా వైరుధ్యాలు ఉన్నాయి పురాణాల్లో. ఒక పురాణం ఇప్పుడు అంటుంది, ఇంకో పురాణం అప్పుడు అంటుంది. దానివల్ల చరిత్రకారులు ఏంటంటే వీళ్ళు కాల నిర్ణయంలో కూడా చాలా భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. దీంట్లో మనకు లాస్ట్లో క్లారిటీగా BSL హనుమంతరావు సార్ ఎక్కడ వరకు తీసుకుని వచ్చారనేది అది ఇంపార్టెంట్. చూడండి, శాతవాహనుల అస్తమయం క్రీస్తు శకం రెండు వందల ఇరవై ఐదు కంటే ముందే జరిగిందని చరిత్రకారులు నిర్ణయించారు. ఇది ఫిక్స్ అండి. అంటే వాళ్ళు ఎప్పుడు అస్తమించారంటే క్రీస్తు శకం రెండు వందల ఇరవై ఐదులో అస్తమించారు. ఎందుకంటే అదే టైంలో దక్షిణాపథంలో కొన్ని రాజ్యాలు ఏర్పడ్డాయి అన్నమాట. ఆ రాజ్యాల సమాచారం అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంది ఆ టైంలో ఏర్పడినప్పుడు. అందువల్ల ఏంటంటే చరిత్రకారులు నిర్ణయించారు రెండు క్రీస్తు శకం రెండు వందల ఇరవై ఐదుకి వచ్చేసరికి శాతవాహన సామ్రాజ్యం అనేది అస్తమించిపోయింది అని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు యుగ ఆరంభం ఎప్పుడు జరిగింది? అస్తమయానికైతే చరిత్రకారులు ఒక క్లారిటీ అయితే వచ్చింది. మరి ఆరంభం ఎప్పుడు జరిగిందండి? దీని మీదనైతే చరిత్రకారులు చాలా రకాల భిన్న భిన్న అభిప్రాయాలు అనమాట. ఒకరేమో ఇప్పుడు అంటారు, ఇంకొకరేమో అప్పుడు అంటారు. ఇప్పుడు ఏ వ్యక్తి ఏ స్టేట్మెంట్ ఇచ్చారనేది మనకు మోస్ట్ ఇంపార్టెంట్. చూడండి, ఆచార్య గోర్తి వెంకట్రావు గారి ప్రకారం క్రీస్తు పూర్వం రెండు వందల డెబ్బై ఒకటిలోనే రాజ్యస్థాపన చేసి స్థాపించారు. ఎవరు చెప్పారండి ఇది? ఆచార్య గోర్తి వెంకట్రావు గారు చెప్పారనమాట. వీరు క్రీస్తు పూర్వం రెండు వందల డెబ్బై ఒకటిలోనే వీరు రాజ్యం స్థాపించారని చెప్పారనమాట. ఇతనికి ఏటి ఆధారం? ఇతని ఆధారం ఏంటంటే మత్స్య పురాణం ఇతని ఆధారంగా తీసుకోండి. మత్స్య పురాణంలో ఏంటంటే ఏటి చెప్పండి, పులోమావి కణ్వ వంశస్థుడైన సుశర్మను క్రీస్తు పూర్వం రెండు వందల సారీ క్రీస్తు పూర్వం ముప్పైలో చంపాడండి. ఎప్పుడండి చంపాడు? క్రీస్తు పూర్వం ముప్పైలోని మనకెవరు చంపారు? పులోమావి ఎవరిని చంపారు? సుశర్మను చంపాడు. ఇదైతే స్టాండర్డ్ సోర్స్ ఉంది. ఈ సోర్స్ను పట్టుకొని మనకు ఆచార్య గోర్తి వెంకట్రావు గారు ఇతను మత్స్య పురాణం ప్రకారం పదిహేనవ వ్యక్తి, అందువల్ల ఇతను ముందు ఉన్న వాళ్ళు కంపేర్ చేస్తూ ఇంత ఎన్ని సంవత్సరాలు పరిపాలించినట్టు మనకు ఆధారాలు ఉన్నాయి. దాన్ని లెక్క కట్టుకుంటూ ఇతను ఏడు చెప్పారంటే వీళ్ళు క్రీస్తు పూర్వం రెండు వందల డెబ్బై ఒకటిలోనే వీళ్ళు రాజ్యాన్ని స్థాపించుంటారు అనేసి ఆచార్య గోర్తి వెంకట్రావు గారు నిర్ణయించారండి. ఆ తర్వాత ఆర్డి భండార్కర్ గారు ఏడు చెప్పారు అని చూసుకుంటే ఆర్డి భండార్కర్ గారి ప్రకారం అయితే ఇతనేమంటున్నారు, క్రీస్తు పూర్వం క్రీస్తుపూర్వం డెబ్బై మూడులో స్వతంత్రించారని చెప్పారండి. ఈ ఆర్డి భండార్కర్ ప్రకారం ఎప్పుడండి క్రీస్తు పూర్వం డెబ్బై మూడులో వీళ్ళు స్వతంత్రించారని చెప్పారండి. అలాగే డిసి సర్కార్ గారి అభిప్రాయం ప్రకారం వీళ్ళు క్రీస్తు పూర్వం ముప్పై లేదా ఇరవై ఎనిమిదిలో విజృంభించారనేసి. ఎందువల్లంటే వీళ్ళు ఎలా చెప్తున్నారు, వీరు ఇతనేమో డెబ్బై మూడు ఇతనేమో ముప్పై అంటున్నారు. ఎందుకంటే పురాణాల్లోని కొన్ని పురాణాలు మత్స్య పురాణం చెప్పింది పులోమావి చంపాడని, కానీ కొన్ని పురాణాల్లో ఏటుందంటే శ్రీముఖుడు మనకి అతన్ని ఎవరైతే సుశర్మను శ్రీముఖుడు చంపాడని చెప్తుంది. శ్రీముఖుడు ఎవరంటే మొట్టమొదటి రాజ్య స్థాపకుడు శ్రీముఖుడు. సుశర్మ క్రీస్తు పూర్వం ముప్పైలో చనిపోయాడు. అంటే శ్రీముఖుడు చంపుంటే అప్పుడే రాజ్యస్థాపన జరిగి ఉండాలి. ఆ ఉద్దేశం ద్వారా వీళ్ళు ఎలా చెప్పారనమాట. శ్రీముఖుడు చంపలేదు అనేది మనకెవరు చెప్పారంటే విన్సెంట్ స్మిత్ గారు చెప్పారండి. విన్సెంట్ స్మిత్ గారు ఏమంటారంటే శ్రీముఖుడు సుశర్మను చంపలేదు, అతని వారసులు ఎవరో చంపి ఉంటారు అని నిర్ణయించింది ఎవరని విన్సెంట్ స్మిత్ నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే వాయు పురాణంలో పులోమావి ఐదవ వ్యక్తి అండి మేము వాయు పురాణం ప్రకారం, కానీ మత్స్య పురాణం ప్రకారం అతను పదిహేనవ వ్యక్తి అండి. అందువల్ల పదిహేనవ వ్యక్తి మత్స్య పురాణం ఆధారంగా తీసుకుంటే మనకి ఆ టైంలో మన ఇతను ఆచార్య గొర్తు వెంకట్రావు గారు దాన్ని బట్టి అలా ముందుకు ఒక్కొక్కరు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు ఈ విధానం బట్టి వెళ్ళారు. అతని దాంట్లోనూ కూడా వాస్తవం లేదు, ఆర్డి భండార్కర్ గారు చెప్పిన దాంట్లోనూ వాస్తవం లేదు వాస్తవం లేదు, డిసి సర్కార్ గారు చెప్పింది కూడా వాస్తవం లేదు. ఇప్పుడు మనకి ఇవన్నిటిలో కూడా తీసుకొని ఎప్పుడు వీళ్ళు స్వతంత్రించారు అనే దానికి BSL హనుమంతరావు గారు ఏ తీరు చెప్పారో ఒక్కసారి నీట్గా అర్థం చేసుకుందాం. ఇప్పుడు అది చూద్దాం. చూడండి, పురాణాల సమాచారం యథాతథంగా స్వీకరించడం ఎంత ప్రమాదమో పూర్తిగా నిరాకరించడం కూడా అంతే ప్రమాదం అండి. ఇప్పుడు ఇటీవల మనకి నెవాస అనే ప్రాంతంలో నేటండి తవ్వకాలు జరిగాయి అన్నమాట. అక్కడ ఏంటంటే ఈ నెవాసాల శాతవాహన, కన్హ, శ్రీ శాతకర్ణి అని ఈ మొదటి రాజులు ఎవరున్నారో వాళ్ళ పేర్లతో కలిపిన మనకి ఏంటంటే నాణ్యాలు దొరికాయి. ఈ నాణ్యాలని మనకి సంకాలియా వారు అంటే ఇతను ఒక ఆర్కి ఇతను పరిశీలించారు అనమాట. ఈ నిపుణుడు పరిశీలించి ఈ నాణ్యాలు ఏ టయానికి సంబంధించినవి అంటే అంటే క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో ఉత్తర అర్ధం అంటే సుమారు రెండు వందల ఇరవై ఐదు నుండి రెండు వందల ముప్పై సంవత్సరాల మధ్య ఈ నాణ్యాలు అంటే మొదటి రాజుల నాణ్యాలు ఆ టైంలో అనేసి నిర్ణయించడం జరిగిందని సంకాలియా నిర్ణయించారు. ఇప్పుడు వీళ్ళు నిజంగా రెండు వందల ముప్పైలో విజృంభించారని BSL హనుమంతరావు గారు చెప్పడం జరిగింది. అతను ఏ ఆధారాల బట్టి వీళ్ళు రెండు వందల ముప్పైలోనే విజృంభించారంటే మొదటిసారి రేటు అతిగుంప శాసనం బట్టి మనకి ఖారవేలుడు మొదటి శాతకర్ణి సమకాలికులండి. అతిగుంప శాసనము ప్రకారం మనకి చెప్తుండే అందులో ఖారవేలుడు అనే రాజు కళింగాధిపతి ఖారవేలుడు మా మన దగ్గర ఉన్న మొదటి శాతకర్ణి సమకాలికులను దాన్ని బట్టి మనం నిర్ణయించవచ్చు.
ఈ ఖారవేలుడు ఎప్పుడటంటే క్రీస్తు పూర్వం నూట ఎనభై మూడులో రాజు అయినట్టుగా మనకు చరిత్రకారులు అది ఎప్పుడో నిర్ణయించి బలమైన ఆధారాలతో నిర్ణయించారనమాట. అందువల్ల ఇతను ఖారవేలుడు మనకి నూట ఎనభై మూడు చెంది అదే టైంలో ఇక్కడ మనకు శాతవాహన మొదటి శాతకర్ణి ఉంటారు. మొదటి శాతకర్ణి ముందు ఎవరండి? కన్హుడు. కన్హుడి కన్నా ముందు ఎవరు? కన్హుడి కంటే ముందు ఇంకెవరు? శ్రీముఖుడు. శ్రీముఖుడు కొడుకే కదండి మొదటి శాతకర్ణి. అందువల్ల వీళ్ళు క్రీస్తు పూర్వం రెండు వందల ముప్పయో ప్రాంతాన్ని వీళ్ళు రాజ్యస్థాపన జరిగింది అని నిర్ణయించి సూచిస్తున్నారు అనమాట. అలాగే అన్నిటికంటే ముఖ్యమైన ఆధారం ఏంటంటే ఇంకేటండి, క్రీస్తు పూర్వం రెండు వందల ముప్పైలోని దక్షిణాపదంలో అంటే మన దక్షిణ భారతదేశంలో ఉన్న రాజకీయ పరిస్థితులండి. ఈ రాజకీయ పరిస్థితులు అటండి వీళ్ళు స్వతంత్ర రాజ్య స్థాపనకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నాయన్నమాట. ఎప్పుడు క్రీస్తు పూర్వం రెండు వందల ఇరవై ఐదు ముప్పై అప్పుడు వరకు ఎందుకు లేదు అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే అప్పటి వరకు బలమైన మౌర్య చక్రవర్తి ఒక వ్యక్తి ఉన్నారండి, అతనే అశోకుడు ఉన్నారు. అశోకుడు వారు ఎప్పుడైతే చనిపోయిన తరువాత తన వారసులు అనే వ్యక్తులు చాలా అంటే చాలా వీక్ అయిపోయారనమాట. ఇదే సదా అవకాశం దొరికింది, ఇప్పటికే మనం చాలా బలాన్ని చేకూర్చుకుని ఉన్నవాళ్ళు మన ఆంధ్రులు అనమాట. మన ఆంధ్రులకు అప్పుడే చెప్పారు చాలామంది గ్రీకు చరిత్రకారులు చెప్పారు, వీళ్ళక్కడ ముప్పై దుర్గాలు ఉన్నాయి, పెద్ద సైన్యం ఉంది, ఇదంతా కూడగట్టుకొని ఉన్నారండి, ఎప్పుడు అదును దొరుకుతుందని. ఎప్పుడైతే అశోకుడు చనిపోయారు తన తర్వాత వచ్చిన వారసులు చాలా వీక్ అయిపోయారు. అప్పుడు అదును చూసుకొని ఆ తరుణంలో మనకి వీళ్ళు స్వతంత్ర రాజ్య స్థాపన చేశారండి. అందువల్ల అశోకుడు ఇక్కడ ఏం చెప్తున్నారు, అందువల్ల అశోకుని మరణానంతరం చెలరేగిన కల్లోలాన్ని ఆసరాగా తీసుకొని అదే అవకాశంగా తీసుకొని స్వతంత్ర రాజ్య స్థాపన చేశారని నిర్ణయించడం మనకు సరైనది, సమంజసమైనది. అందువల్ల క్రీస్తు పూర్వం రెండు వందల ముప్పైలోనే వీళ్ళు రాజ్య స్థాపన జరిగింది అని BSL హనుమంతరావు సార్ అయితే ఫైనల్ చేయడం జరిగింది ఈ ఆధారాలు బట్టి. ఇప్పుడు కింది పాయింట్లో నెక్స్ట్ దాంట్లో నెక్స్ట్ మనం ఇప్పుడు శాతవాహనుల వంశ స్థాపకుడు ఎవరు, ప్రతి దగ్గర శాతవాహనుల దగ్గర ప్రతి ఏరియా కూడా చాలా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుందండి. ఇక్కడ వంశస్థాపకుడు విషయంలో కూడా మనకి చాలా రకాల కాంట్రవర్సీలు అయితే ఉన్నాయి. శాతవాహనుల వంశస్థాపకుడు శ్రీముఖుడా లేదా శాతవాహనుడా, ఇలా రకరకాల భిన్న అభిప్రాయాలు ఉన్నాయన్నమాట. శాతవాహనుల వంశస్థాపకుడైతే మనకి శాతవాహనుడు అనే వ్యక్తి శాతవాహ వంశస్థాపకుడండి. కానీ ఇక్కడ శ్రీముఖుడు పురాణాలు ఎందుకు పేర్కొన్నాయి? పురాణాల ప్రకారం అయితే మనకి శ్రీముఖుడే ఆద్యుడు అనమాట. మనకి మొట్టమొదటి పాయింట్ చూడండి, ఫస్ట్ పాయింట్లో ఏం చెప్తున్నాం? ఫస్ట్ పాయింట్లో పురాణాల పట్టిక ప్రకారం ఆంధ్ర శాతవాహనుల్లో రాజుల్లో శ్రీముఖుడు ఆద్యుడు అని మనకుందండి. పురాణాల్లో ఏటి చెప్పారు? పురాణాల పట్టిక ప్రకారం అయితే శ్రీముఖుడే మనకు వంశస్థాపకుడుగా అని నిర్ణయించడం జరిగింది. ఇతని పేర్లు అంటే మన ఆ పురాణాల్లో మనకు దొరికిన ఆధారాలు బట్టి ఇతనికి రకరకాల పేర్లు ఉన్నాయన్నమాట. శ్రీముఖుడికి శిశుక, సింధుక, శిప్రక, శూద్ర, చిముక అంటే ఈ భిన్న రూపాలు అనమాట. రకరకాల పేర్లు కనబడుతుంది. అన్నిటికి ఒకటే ఒకడే అండి. అన్ని ఈ రకరకాల అన్ని పేర్లు ఉన్న వ్యక్తి కూడా ఒకడే, ఆ వ్యక్తే శ్రీముఖుడు. ఇవన్నీ పేర్లు ఉన్న శుద్ధ రూపమే మనకి శ్రీముఖుడు అనమాట. అంటే దా శ్రీముఖుడు అతనే శ్రీముఖుడు అని మనకి ఎలా తెలుస్తుందంటే శాసనాలు, కోటిలింగాల్లో మనకు దొరికాయి కదండి నాణ్యాలు, ఈ రెండిట్ల వల్ల ఇతడే శ్రీముఖుడు అని మనకు తెలుస్తుందన్నమాట. కానీ మనకి వంశస్థాపకుడు శ్రీముఖుడైతే కాదు, వంశస్థాపకుడైతే మనకి శాతవాహనుడే. ఇందువల్ల వంశ కానీ చూడండి కుండపండ్లు. కానీ నానాఘాట్ శాసనంలో ఏడు చెప్తున్నారు? సిరిసీముఖ శాతవాహన సిరుముతో అని ఉందన్నమాట నానాఘాట్ శాసనంలో. అలాగే కన్హేరి శాసనంలో శ్రీముఖుడు తమ్ముడు కృష్ణుడు కంటే కృష్ణుడిని శాతవాహన కుల అని పిలుస్తుందన్నమాట. ఫస్ట్ శాసనంలో నానాఘాట్ శాసనంలో పై విధంగా, కన్హేరి శాసనంలో శాతవాహన కుల అని పిలవడం వల్ల శ్రీముఖుడు మనకి వంశకర్త కాదనేసి ఈ రెండు శాసనాల్లో ఉన్న ఆ పదాలు బట్టి తెలుస్తుందన్నమాట. ఇక గౌతమి పుత్ర శాతకర్ణి యొక్క నాసిక్ శాసనంలో ఏంటి రాసింటే శాతవాహన కుల యశ ప్రతిష్టాకార అని రాసి కీర్తించిందనమాట. ఇంకా కింద మన రచనలో కూడా మనకి చూడండి, కింద మన రచన మనకు దొరికిన ఆధారాల బట్టి అనమాట. ఈ ఆధారాల బట్టి శాతవాహన రాజు అనే వ్యక్తి ఒక వ్యక్తి ప్రస్తావన అయితే ఉందండి మనకాడ. శాత రచయితల్లో మనకెప్పుడు వరకు శాతవాహన నాణ్యాల్లోనూ కొన్ని దగ్గర శాత కొండాపూర్లో శాతవాహన అనే పేరు మీద ఒక నాణ్యాలు దొరకడము, మన రచనలో కూడా శాతవాహన రాజు అనే ఒక వ్యక్తి నామం ఉందన్నమాట. ఆ నాణేలు శాసనాల నుండి మనకి శాతవాహన అనేది అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఒక వ్యక్తి నామం అనేసి మనకు స్పష్టంగా కనబడుతుంది, తెలుస్తుంది అనమాట. ఇక ఇక వరంగల్, అలాగే మనకి హైదరాబాదులోని ఈ దొరికిన నాణేల మీద శాతవాహన అనే ఒక లేఖనం కూడా రాసి ఉందన్నమాట. ఇక్కడ మెయిన్ మనకు ఆ ప్రాంతమే కాబట్టి అండి, వీళ్ళ యొక్క మొట్టమొదటిసారిగా రాజ్య స్థాపన జరిగిన ప్రాంతం మనకి ఇంచుమించు తెలంగాణ ప్రాంతంలో జరిగిందనమాట. అక్కడ అక్కడ దొరికిన నాణేల్లో శాతవాహన అనే లేఖనం ఉంది. అలాగే ఈ శాతవాహనుడు శ్రీముఖుని కంటే పూర్వీకుడని, అంటే అతనికన్నా ముందువాడని, ఇతడే శాతవాహన వంశ మూల పురుషుడనేసి మనకి ఇద్దరు మనకి ఎవరండి అభిప్రాయాలు ఇచ్చేశారు? ఆచార్య మిరాసి, రామారావు గారు. వీళ్ళిద్దరూ కూడా శ్రీముఖుడు మూల పురుషుడు కాదు, శ్రీముఖుడి కంటే పూర్వీకుడు ఒకరున్నారు, అతనే మూల పురుషుడు అనేసి మనకెవరెవరంటే ఆచార్య మిరాసి అలాగే మారేమండ రామారావు గారు వీళ్ళిద్దరూ అభిప్రాయం తెలియజేశారనమాట. ఈ శాతవాహనుడు ఎవరైతే ఉన్నాడో ఇతను స్వతంత్ర రాజ్య స్థాపకుడే అయితే కానీ అతన్ని ఆద్యుడని పురాణాలు పేర్కొన్నాయి. పురాణాలు ఎందుకు శ్రీ శ్రీముఖుని ఆద్యుడని పురాణాలు ఎందుకు పేర్కొన్నాయి అని మీకు సందిగ్ధం ఇక్కడ తీరుతుంది అనమాట. ఈ శాతవాహన రాజు అని ఉన్నాడు చూడండి, ఇతనైతే స్వతంత్ర రాజ్య స్థాపకుడు కాదు కాబట్టి, శ్రీముఖుడు స్వతంత్ర స్వతంత్ర రాజ్య స్థాపకుడు కాబట్టి అతన్ని పురాణాలు ఆద్యుడిని అని పేర్కొన్నాయి. ఇతను వంశస్థాపకుడు తప్పించి రాజ్య స్థాపకుడు అయితే కాదు. అందువల్ల ఇతను ఆద్యుడు అనేసి పురాణాలు అయితే పేర్కొనలేదన్నమాట. ఇక నానాఘాట్ శాసనంలో అంటే ఆ నానాఘాట్ కనుమల్లో శిల్పాల కింద ఉన్న లేఖనం ఉందన్నమాట. సిరిముఖ శాతవాహనం అన్న దాన్ని బట్టి ఈ పదమన ఆ లేఖనం పదాన్ని బట్టి మనకి ఏంటి అర్థమవుతుందంటే శాతవాహనుడికి శ్రీముఖుడు కొడుకు అని నిర్ణయించవచ్చు అనమాట. ఈ పదాన్ని బట్టి మనకి సిరిముఖ శాతవాహన, ఇది ఎక్కడ నానాఘాట్ కనుమల్లో దొరికిన శిల్పాల కింద ఈ లేఖనం ఉంది. ఈ లేఖనాన్ని బట్టి ఈ పదాన్ని బట్టి శ్రీముఖుడు అనే వ్యక్తి శాతవాహనుడి యొక్క కుమారుడు అయి ఉంటాడు అనేసి మనం నిర్ణయించాడు అనమాట. ఈ శాతవాహనుడు అశోక మౌర్యుడు అంటే మన అశోక చక్రవర్తికి సామంతుడై ఉన్నాడు అనమాట. సామంతుడిగా ఉండి నాటి పరిస్థితుల్ని బాగా అబ్జర్వ్ చేస్తాడు. అశోకుడున్న కాలంలో చిన్న కట్టుదిట్టంగా తన రాజ్యాన్ని మెల్ల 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 మెల్లగా ఇంప్రూవ్మెంట్ చేస్తాడు. ఇతను రాజ్య స్వతంత్ర రాజ్య స్థాపన కాంక్ష ఉన్నా కానీ అక్కడ అశోక చక్రవర్తి ఉన్నాడు. అందువల్ల ఇతని కాలంలో రాజ్య స్థాపన అయితే జరగలేదు. ఇప్పుడు మనకి మనకి ఇతను ఇతని పేరు మీద నాణ్యాలు ఎందుకు దొరికాయి అని మీకు డౌట్ రావాలి. అంటే అశోక కాలంలోనే ఎందుకంటే ఇతను సామంతుడు కదా, ఇతని పేరు మీద ఎలా నాణ్యాలు దొరుకుతాయని మీకు డౌట్ రావాలి. ఎందుకంటే ఆ రోజుల్లోనే సామంతులకు సైతం నాణ్యాలు ముద్రించుకునే అధికారం ఉండడం వల్ల మనకి శాతవాహన అనే పేరు గల నాణ్యాలు అనేది బయటపడ్డాయి అన్నమాట ఇతని పేరుతోని. ఇక అశోకుని మరణానంతరం ఎప్పుడైతే అశోక చక్రవర్తి చనిపోయారో మనకి మౌర్య సామ్రాజ్యం అనేది తన యొక్క ఉనికిని కోల్పోయిందనమాట. బలమైన అంత బలమైన మౌర్య సామ్రాజ్యం తదనంతరం వచ్చిన వ్యక్తులు బలహీనులు అవ్వడం వల్ల అంత గొప్ప సామ్రాజ్యం అశోకుడు చనిపోయిన వెంటనే కొన్ని రోజులకే కుదేలైపోయింది. సామంతులకు తెలిసిందే ఇతను ఇక నెక్స్ట్ వచ్చిన రాజులు అంత బలవంతులు కాదు, ఇదే సదా అవకాశం, మనకి మంచి అవకాశం దొరికింది. అప్పటికే మన ఆంధ్రుల దగ్గర చాలా బలమైన ఆంధ్రులు బలమైన అశోకుడి కాలంలోనే మన దగ్గర ముప్పై దుర్గాలు ఉన్నాయి, లక్షల కొలది సైన్యం ఉందని గ్రీక్ రచయితలు అప్పుడే చెప్పారు. ఈ సైన్యాన్ని అంతా స్వజాతీయులందరూ శ్రీముఖుడు కూడగట్టుకొని మనకి స్వతంత్రం అనేది మన శాతవాహనుల స్వతంత్రం ఇప్పుడు రెండు వందల ముప్పై ముప్పై ఒకటి సందర్భంలో స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించాడనమాట.
తన తండ్రి యందు గౌరవం ఉన్నందువల్ల ఈ వంశాన్ని శాతవాహన వంశం అని పిలుచుకుంటారు అనమాట. తన తండ్రి మీద మన శ్రీముఖుడి గౌరవం పెట్టుకొని మా నాన్నగారి పేరు మీద ఈ వంశం రావాలి అనే ఉద్దేశంతో శాతవాహన అనే వంశం మీదన పిలుచుకొని ఉండొచ్చు. మన ఇదే సందర్భంలో చూసుకుని విజయనగరాన్ని ఏలిన హరిహరుడు, మనకి హరిహరులు వంశం ఇచ్చేసరికంటే సంగం వంశాన్ని, ఎందుకంటే హరిహరుడు తండ్రి సంగముడు, ఆ విధానం సంగం వంశాన్ని పిలుచుకున్నామా. సేమ్ దీనికే పూర్వం అలా జరిగిందనమాట. ఎవరైతే ఇతను ఉండడం వల్ల శాతవాహనులు మనకి మన యొక్క శ్రీముఖుడు తండ్రి, అతని తండ్రి గౌరవార్థం సేమ్ ఇలాగ పెట్టుకోండి అనమాట. మనకి శ్రీముఖుడు ఇరవై మూడు సంవత్సరాలు పరిపాలన చేసినట్లు మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. అలాగే జైన సాహిత్యం ప్రకారం మొదటి శాతవాహన రాజు జైన మతస్థుడే తన రాజధానిలో చాలా స్తూపాలు నిర్మించాడటండి. దీన్ని ఎలాగంటే మనకు తెలిసింది, మొట్టమొదటి శాతవాహన రాజు జైన మతాన్ని స్వీకరించడనేసి మనకి జైన గ్రంథాల ఆధారం అన్నమాట. అందువల్ల మొట్టమొదటి అతను ఏటి చేశాడట, జైన మతాన్ని స్వీకరించి ఆ రాజ్యంలో చాలా ఎక్కువ స్తూపాలను నిర్మించాడనేసి మన జైన గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఆ తరువాత ఈ శ్రీముఖుడు జైన మతంలోనే ఉండక దేశంలో జరుగుతున్న బ్రాహ్మణ మతోద్ధరణ కార్యక్రమాన్ని గుర్తించాడనమాట. అంటే శ్రీముఖుడు జీవితాంతం బ్రాహ్మ జైన మతంలో ఉండిపోలేదు. గుర్తించి కొత్తగా నిర్మించిన తన రాజ్య భద్రత కోసమై శ్రీముఖుడు క్రమంగా బ్రాహ్మణ మతం అవలంబించినట్లుగా మనకు తెలుస్తుంది. అంటే శ్రీముఖుడు జైన మతాన్ని అనుసరించి తరువాత మతోద్ధరణ జరుగుతుంది. ఏ మతం? వైదిక మతం మతోద్ధరణ జరుగుతుంది. ఈ ఉద్ధరణ జరిగినప్పుడు ఇది రాజు యొక్క అభిప్రాయం ఏంటో తెలుసు, ఇప్పుడు ఎలా ఉండాలో తెలుసా, ప్రజలు ఎటువైపు ఉన్నారు అని రాజు గమనించి తనను కూడా తన పరిస్థితులు తగ్గట్టు మార్చుకున్నప్పుడే ఎక్కువ సంవత్సరాలు స్టెబిలిటీగా ఉండగలడు. అది శ్రీముఖుడు గుర్తించి అనత కాలంలోనే సాంఘిక ఉన్నతి సాధించిన తరువాత జైన మతం స్వీకరించిన తర్వాత మెల్లగా బ్రాహ్మణ మతం వైపు మరలాడు అనమాట. మనకి ఈరోజు డిస్కస్ చేసిన టాపిక్లు ఏవైతే ఉన్నాయో ఇది శాతవాహనులకు సంబంధించి ప్రతిదీ కూడా కులాంకషంగా చర్చిస్తాను. ఎందుకంటే శాతవాహనుల కాంచి ఐదు క్వశ్చన్లు అనేది మనకు ఐదు కానించి ఏడు వరకు రావడం జరుగుతుంది. ప్రతి మార్క్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. మీరు ఇందులో చెప్పిన ప్రతి పాయింట్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మన క్లాసులు కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలియచేయండి ముందు. ఎందుకంటే మనం ఫ్రీగా మన కంటెంట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఎవరు ఒక్కరైనా మన వల్ల సక్సెస్ కావాలి అనేదే మన తాపత్రయం అంటున్నాం. ధన్యవాదాలు.